ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ ఇద్దరిని కదిపినా సరే ఒకటే చర్చ, ఎవరు గెలుస్తారు, ఎంత గెలుస్తారు, ఎన్ని సీట్లు వస్తాయి, ఏ నియోజకవర్గాల్లో గెలుస్తారు, ఎక్కడ ఓడిపోతారు, ఎవరు అంచనాలు వాళ్ళు వేసేసుకుంటారు. అలాగే కొన్ని సర్వేలు కూడా ఇప్పటికే కొన్ని లీక్లు అయితే ఇస్తున్నాయి. పార్టీల అంచనాలు పార్టీలకు ఉన్నాయి. ఈ మధ్యలో బెట్టింగ్ రాయిళ్ళు రెచ్చిపోతున్నారని చెప్పాలి. బెట్టింగ్ రాజకీయాలు కూడా చాలా చోట్ల నడుస్తున్నాయి. బెట్టింగ్లను బట్టి కూడా, వాళ్ళ నమ్మకాన్ని బట్టి కూడా డిసైడ్ అవుతారు. కొన్ని ప్రాంతాల్లో ఎవరి మీద అయితే ఎక్కువ బెట్టింగ్లు నడుస్తున్నాయో ఆ వ్యక్తి గెలుస్తాడు అనేది స్థానికంగా ఒక రచ్చ అయితే నడుస్తుంది. అది బెట్టింగ్లు వేసినంత మాత్రాన, ఆ అభ్యర్థి మీద వాళ్ళ నమ్మకంతో వేసినంత మాత్రాన గెలుస్తాడని గ్యారంటీ లేదు, అలాగని గెలవడని కూడా చెప్పలేం. కాకపోతే ఇప్పుడు ద రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఈ బెట్టింగ్లు అనేవి పందెం రాయిళ్ళు, బెట్టింగ్ రాయిళ్ళు ఎక్కడ ఉంటారంటే గోదావరి జిల్లాలో ఎక్కువ కనిపిస్తారు. గోదావరి అలాగే కోస్తాలు, రాయలసీమ అటు సైడ్ ఉండవంటే ఉంటాయి, కాకపోతే ఇక్కడ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు అదే ట్రెండ్ అయితే నడుస్తుందట. ప్రధానంగా గోదావరి జిల్లాల్లో వాటి వైసీపీ నాయకులు కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళు కానీ వేలల్లోంచి లక్షల్లోంచి కోట్లలోకి బెట్టింగ్లు వెళ్ళిపోతున్నాయి అంటే. ఎందుకంటే ఇదేమి క్రికెట్ బెట్టింగ్ కాదు, ఎక్కడ ఎవరో దొరకరు. కాకపోతే తెర వెనక నడుస్తూ ఉంటాయి రాజకీయ బెట్టింగ్లు అని చెప్పాలి ఇవి. కాకపోతే ఇక్కడ వాళ్ళ నమ్మకం లేదంటే వాళ్ళ అంచనా బెట్టింగ్ రూపంలో ఒకసారి కలిసి రావచ్చు, లేదంటే నష్టపోవచ్చు కూడా. ప్రస్తుతం అయితే ఆ ట్రెండ్ అయితే నడుస్తుంది. ఇది ఎన్నికలు ఫలితాలు విడుదలయ్యే వరకు, జూన్ నాలుగో తేదీ వరకు ఈ బెట్టింగ్లు కాసి వాళ్ళ టెన్షన్ అయితే మామూలుగా ఉండదు.